నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్లో ఎవరైనా సరే ఇలా చేస్తే 500 రియాల్స్ జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. ఒమన్లోని దుఫారు గవర్నరేట్లో నిత్యం ఉండే చెట్లను నరికివేసే అక్రమార్కులపైన పర్యావరణ శాఖ అవసరమైన చర్యలు చేపట్టింది. దుఫారు గవర్నరేటు పర్వతాలలో శాశ్వత చెట్లను నరికివేయడం గురించి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వచ్చిన వీడియోలను వాటిని పర్యావరణ అథారిటీ పరిశీలించింది. ఉల్లంఘించిన వారిపైన అవసరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అథారిటీ ధృవీకరించింది. ఒమన్ పర్యావరణాన్ని పరిరక్షించడంలో సమాజం చూపిన ఆసక్తిని అధికారులు అభినందించారు. ఎవరైనా సరే వన్యప్రాణులు లేకపోతే పర్యావరణ ఉల్లంఘనలు లేదా ఏదైనా కమ్యూనిటీ ఉల్లంఘనలు నివేదించేందుకు 1991 1991కి ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే ఒమన్లోని పర్యావరణ పరిరక్షణ మరియు కాలుష్య నియంత్రణ చట్టంలోని ఆర్టికల్ 33 ప్రకారం ఒక నెల పాటు జైలు శిక్ష మరియు ఒమన్ రియాలు 10 కంటే తక్కువ మరియు ఒమన్ రియాలు 10 రియాల్స్ నుంచి 500 రియాల్స్ వరకు జరిమానా విధించడాన్ని హెచ్చరిస్తూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.